భారతదేశంలో అనేక మారణాయుధాలు చేత పట్టుకుని ఉన్నటువంటి దేవుళ్ళ దేవతల విగ్రహాలు దేశమంతటా గ్రామ గ్రామాన మనం చూస్తాం. ఒక సమాజం ముందుకు నడవాలి అని అంటే ఆ సమాజానికి అవసరమైనది విద్య అని తెలియజేసి చేతిలో ఒక రాజ్యాంగాన్ని పట్టుకుని ఈ దేశానికి దశ దిశ నిర్దేశం చేస్తున్నటువంటి ఆ వేలుతో అదిగో చూపించేటువంటి Babasaheb ambedkar లాంటి విగ్రహం ప్రపంచంలో మనం ఎక్కడ కూడా చూడం. అటువంటి బ్రహ్మాండమైన విగ్రహాన్ని ఇక్కడ చూస్తే మీ అందరినీ కనుమలలో ఇంత పెద్ద కోట ఉన్నదా? అసలు భారతదేశంలో మహిళల గురించి, మహిళల స్వాతంత్రం గురించి, మహిళా హక్కుల గురించి మాట్లాడాల్సి వస్తే ఇప్పటి వరకు చూస్తున్నటువంటి ఏ విమెన్స్ లిబరేషన్ మూవ్మెంట్ అని అంటాం, ఏ మహిళా సంఘాలు కానీ విమెన్స్ లిబరేషన్ మూవ్మెంట్ కానీ Babasaheb ambedkar గురించి మాట్లాడదు. మహిళల గురించి భారతదేశంలో ఎవరు పోరాటం చేశారు అని అంటే ఒక రాజా రామ్మోహన్ రాయ్ను, కందుకూరి వీరేశలింగంను అన్డౌటెడ్లీ వాళ్ళు సమాజంలో కొన్ని సంస్కరణలు చేశారు. వాళ్ళు చేసినటువంటి సంస్కరణలు సెక్టోరియల్ రిఫార్మ్స్ అని అంటాం. అంటే కేవలం దేశంలో అంటే సమాజంలో కొన్ని కులాలకు చెందినటువంటి స్త్రీలకు సంబంధించినటువంటి సమస్యల మీద మాత్రమే వాళ్ళు ధ్వజమెత్తారు. కానీ భారతదేశంలో కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా మొత్తము స్త్రీలందరికీ కూడా స్వేచ్ఛ, సమానత్వాన్ని, అనేక హక్కుల్ని ప్రసాదించినటువంటి వాడు రాజ్యాంగ పరంగా డాక్టర్ Babasaheb ambedkar. మహిళా సాధికారత గురించి భారతదేశంలో మాట్లాడాల్సి వస్తే అన్ని మహిళా సంఘాలు, మహిళలు, పురుషులు కూడా, యావత్ సమాజం కూడా మొట్టమొదటిసారిగా చెప్పవలసినటువంటి పేరు డాక్టర్ Babasaheb ambedkar. సమాజంలో అన్ని కులాలకు చెందినటువంటి స్త్రీలను కూడా ఒక మనం పురుషాధిక్య సమాజంలో ఉన్నాం. మనం వేరే సమాజం ఒక అసమాన భావజాలాన్ని, అసమానత్వాన్ని పెంపొందించే భావజాలం ఈరోజు సమాజాన్ని నడిపిస్తా ఉంది, అనేక వేల సంవత్సరాల నుంచి నడిపిస్తా ఉన్నది. అటువంటి అసమాన భావజాలం మీద దండెత్తి అందరికీ, స్త్రీలందరికీ కూడా సమాన హక్కులు కలిగించాలని Babasaheb ambedkar హిందూ కోడ్ బిల్ ని రచించినటువంటి సంగతి మనందరికీ తెలుసు. అయితే హిందూ కోడ్ బిల్ లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు జస్ట్ నాలుగు, దాని గురించి చాలా పెద్ద డిబేట్ జరిగింది. దాంట్లో ముందు ముఖ్యమైనటువంటి ఒక నాలుగు పాయింట్స్ మాత్రం చెప్తాను. సమాజంలో పెళ్లి చేసుకోవడానికి కులము పునాదిగా ఉండకూడదని ఒకటి, అలాగే ఒక పురుషుడికి ఒక స్త్రీ మాత్రమే భార్యగా ఉండాలి, ఒక స్త్రీకి ఒక పురుషుడు మాత్రమే భర్తగా ఉండాలన్నది, ఆస్తుల హక్కు, స్త్రీలకి ఆస్తి హక్కు, అలాగే జరిగిన కనుక నచ్చకపోయినట్లయితే దాన్ని రద్దు చేసుకునేటువంటి హక్కు, రైట్ టు డివోర్స్. ఈ నాలుగు ఈ భారతదేశంలో స్త్రీ స్త్రీకి ఉన్నది ఓన్లీ ఒక సెకండరీ స్టేటస్ అంటాం సమాజంలో. ఒక పశువు కన్నా హీనంగా చూస్తున్నటువంటి అసమాన భావజాలాన్ని ఎదుర్కొని Babasaheb ambedkar ఈ హిందూ కోడ్ బిల్ ని ప్రవేశపెడితే, ఈ హిందూ కోడ్ బిల్ ని అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే పురుషులే కాదు, చెప్పుకునేటువంటి మహిళా నాయకురాలు కూడా ఆ రోజు హిందూ కోడ్ బిల్ ని వ్యతిరేకించారు. తద్వారా హిందూ కోడ్ బిల్ ఓడింపబడింది. దానితో Babasaheb ambedkar మనస్తాపం చెంది రాజీనామా చేస్తారు తన పదవికి. ఈ రోజు Babasaheb ambedkar ఇచ్చినటువంటి హక్కుల్ని అనుభవిస్తా ఉన్నాము. ఆ రక్షణ ద్వారా ఈ రోజు చదువుకుంటూ ఉన్నాము. I'm very happy. ఇక్కడ కనుమళ్ళ గ్రామంలో మొట్టమొదటి మహిళా లిటరేట్ సుగుణమ్మ గారని తెలిసింది. సుగుణమ్మ గారితో ఈ రోజు వేదిక పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు చదువుకుంటున్నాము, ఉద్యోగాలు చేస్తున్నారు. అయినా కూడా రాజ్యాంగపరంగా ఇన్ని రక్షణలు ఉన్నా కూడా నిరంతరము భారతదేశంలో ఈ so called socially, educationally backward classes మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఏం మనకు చట్టాలు లేవా? We have stringent laws. ఆ laws are very stringent. మరి ఎందుకు ఇవి జరుగుతూ ఉన్నాయి? ఇది Babasaheb ambedkar ఏమో ఎప్పుడో చెప్పారు, the laws are on the side of equality, but the customs and traditions that we practice are on the side of inequality. చట్టాలు ఈక్వాలిటీ, సమానత్వం వైపు ఉన్నాయి, సమానత్వం గురించి మాట్లాడుతున్నాయి. కానీ మనం పాటిస్తున్నటువంటి ఈ ఆచారాలు కానీ ఇవన్నీ కూడా అసమానతని నిరంతరం పెంపొందించే విధంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎదుర్కోవాలి అని అంటే, సమాజంలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ రావాలి అని అంటే, ఇక్కడ మనకి ఆ transformation, what kind of transformation are we talking about? సమాజంలో మార్పు రావాలి, మార్పు రావాలి అని అంటే ఎక్కడ ఆ కులం అనేది ఏమైనా ఒక భవనమా, దాన్ని కూల్చేసి మనం దాని స్థానం ఇంకొకటి కట్టడానికి it's notion of mind. ఇక్కడ మనకి ఒక ట్రాన్స్ఫర్మేషన్ రావాలి. ఇప్పుడు పాట పాడుతూ సోదరులు బాలకృష్ణ గారు చాలా చక్కగా చెప్పారు. మనం ఈరోజు ఏం చేస్తూ ఉన్నాము? ఈరోజు మనకి బాబాసాహెబ్ అందించినటువంటి ఓటు హక్కు ద్వారా ప్రజాప్రతినిధులందరినీ మనం పైకి పంపిస్తా ఉన్నాము. ఇన్ని అత్యాచారాలు జరుగుతుంటే, ఇన్ని అరాచకాలు జరుగుతుంటే, గ్రామాల మీద దండెత్తి ప్రజల్ని ఊచకోత కోసి, మీకు ఈ లిస్ట్ అంతా చెప్పనక్కర్లేదు, చుండూరు, కారం చేయడం, ఇంకా చాలా లక్ష్మీపేట మొత్తం చాలా వస్తుంది. ఏంటంటే స్వాతంత్రం డెబ్బై ఐదు సంవత్సరాలు జరుపుకుంటున్నామని, ఆజాదీ కా అమృత మహోత్సవం అని చెప్పుకుని జరుపుకుంటున్నప్పుడు ఒక బాబు మంచినీళ్ళు మంచినీళ్ళు ఒక అప్ప అప్ప కాస్ట్ టీచర్ వాడుతున్నటువంటి ఆ కుండలో మంచినీళ్ళు తీసుకున్నాడని చెప్పి రాక్షసంగా చంపేసినటువంటి ఈ రోజు ఏ మనము Babasaheb ambedkar హిందూ కోడ్ బిల్ ఓడిపోతే రాజీనామా చేశాడు. మనమెందుకు మన ప్రజాప్రతినిధుల్ని గొంతు పట్టుకొని ఇన్ని అన్యాయాల అక్రమాలు జరుగుతుంటుంటే ఏ నీ పదవిలో ఎలా కూర్చుంటున్నావు, రాజీనామా చేయలేవా అని ఎందుకు మనం అడగలేకపోతున్నాము? మనకు ఇచ్చినటువంటి ఆ హక్కులు ఏ విధంగా మనం ఉపయోగించుకుంటున్నాము? మనం అందరూ కూడా మన మన మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు భారతదేశంలో సమాజాన్ని రెండు రకాలైనటువంటి ఐడియాలజీస్ లో పరిపాలిస్తున్నాయి. అసమానత్వాన్ని పెంపొందించే, మతాన్ని పెంపొందించేటువంటి ఒక భావజాలం అయితే పూలే Ambedkar రైట్ ఐడియాలజీ ఒకటి. ప్రతిరోజు మనము మనం ప్రశ్న చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మనము ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి సమస్యలన్నీ అధిగమించాలి అని అంటే ఏం చేయాలి అన్నది అందరూ అనుకుంటూ ఉంటారు, లేకపోతే అందరూ అంటూ ఉంటారు రాజ్యాధికారం ఒక్కటే దీనికి పరిష్కారం అని. Babasaheb ambedkar ఇది కూడా చాలా స్పష్టంగా చెప్పారు. రెండు రకాల పాలిటిక్స్ ఉంటాయని చెప్పారు. ఒకటి electoral politics and pressure politics అని. ఎలక్టరల్ పాలిటిక్స్ అంటే ఏంటంటే, ఇగో ఎలక్షన్ లో ఇలా నిలబడి మనం ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో మినిస్టర్ అవ్వటం, ఇదంతా ఎలక్టరల్ పాలిటిక్స్. ప్రెషర్ పాలిటిక్స్ అంటే ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ప్రెషర్ గ్రూప్స్ గా ఏర్పడి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏ నిర్ణయమైనా నిర్ణయమైనా సరే అది సమాజ శ్రేయస్సుకి అడ్డంకిగా ఉన్నట్లయితే దాన్ని ఆపండి, లేకపోతే ఇది ఎందుకు మంచిది కాదు అని సమాజం ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకొచ్చేటువంటి పాలిటిక్స్. సో Babasaheb ambedkar ఈ రెండు ఎలక్టరల్ అండ్ ప్రెషర్ పాలిటిక్స్ లో ప్రెషర్ పాలిటిక్స్ అనేది ఎలక్టరల్ పాలిటిక్స్ కన్నా చాలా గొప్పది అని Babasaheb ambedkar చెప్తారు. మరి ఈ రోజు మనం ఇంతమంది విద్యార్థులు ఉన్నాము, ఒక పక్క అన్యాయాలు అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి హక్కులన్నీ కూడా అనేకమైనటువంటి కార్మిక చట్టాలలో వస్తున్నటువంటి మార్పులు అన్ని కూడా మీరు చూస్తా ఉన్నారు. మనకున్నటువంటి రక్షణలన్నీ పోతా ఉన్నాయి. అయినా కూడా కొంత ఎడ్యుకేటెడ్ సెక్షన్ అన్నది ఇక్కడ మనకి సమాజంలో కనిపిస్తా ఉన్నది. Babasaheb ambedkar మనలాంటి వాళ్ళని చూసే చాలా బాధతో అన్నారు, the educated have deceived me అని అని అంటారు. ఎందుకంటే చదువుకున్న తర్వాత మనం ఈ రోజు ఏమనుకుంటున్నామంటే, ఒక హాస్టల్లో చదువుకున్నారు, ఒక ఉద్యోగం వచ్చింది, ఒక కారు కొనుక్కుంటున్నాము, ఒక బంగ్లా కొనుక్కుంటున్నాము, మనం ఏమనుకుంటున్నామంటే ఇదే చాలా అభివృద్ధి అని. సో ఈ రోజు పరిస్థితి ఏంటంటే, మీరు ఏ హాస్టల్లో అయితే చదువుకున్నారో రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏ రక్షణ వలన అయితే, అంటే మీకు ఒక స్కాలర్షిప్ వచ్చి మీకు ఒక ఉద్యోగం వచ్చిందో, అదే ఈ రోజు ఇక్కడ కూర్చున్నటువంటి చిన్న పిల్లలందరూ కనపడుతున్నారు. వీళ్ళకి మనం గ్యారెంటీ ఇవ్వగలుగుతామా? అది మనం క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఫ్రెండ్స్. ఈరోజు యూత్ అందరూ కూడా చాలా మిస్గైడ్ చేయబడుతూ ఉన్నారు. ఒక పక్క మనము డెవలప్మెంట్ అని మాట్లాడుతూ ఉన్నాము భారతదేశంలో, అది ఏ రకమైనటువంటి డెవలప్మెంట్ మనం చూస్తున్న డెవలప్మెంట్, గ్రోత్, ఇవన్నీ కూడా ఈ రోజు విద్యాధికులు ఆ వాటి మీద వాళ్ళందరూ ఆలోచించి తమకున్నటువంటి సమాచారాన్ని దానంతా సమాజానికి అందించడానికి ఒక మనం మన మీద ఉన్నటువంటి బాధ్యత. అందుకే సమాజంలో మార్పు రావాలి అని చేసేటువంటి ఉద్యమాల్లో స్త్రీలు ఒక ప్రధాన పాత్ర వహించవలసి ఉన్నది. సమాజంలో సమానత్వం అంటే బుద్ధుడు చెప్తాడు, it is not the equality between man and man, but it's the equality between man and woman. సమాజంలో సమానత్వం అంటే పురుషుడికి పురుషుడికి మధ్య కాదు, పురుషుడికి స్త్రీకి మధ్య సమానత్వం అన్నది అని ప్రపంచానికి మొట్టమొదటిసారిగా తెలియజేసినటువంటి సాంఘిక విప్లవకారుడు, సోషల్ రెవల్యూషనరీ గౌతమ బుద్ధుడు. ఆ గౌతమ బుద్ధుడు తీసుకొచ్చినటువంటి విద్యా ఉద్యమాన్ని, విద్య అన్నది ఎంత అవసరమో ఆ విద్యా ఉద్యమాన్ని మనకి తర్వాత చరిత్రలో మహాత్మా జ్యోతిబా ఫూలే, అయోధ్య దాస్, అయ్యంకాళి, పెరియార్ ఈవి రామస్వామి నాయకర్, బిర్సా ముండా అండ్ then Abdul Qayyum Ansari, వీళ్ళందరూ కూడా తర్వాత Babasaheb ambedkar, వీళ్ళందరూ ఈ విద్యా ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తారు. వీళ్ళు చేపట్టినటువంటి, ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళందరూ four fathers, four mothers, Savitribai Phule, వీళ్ళందరూ చేపట్టిన ఉద్యమాల్లో కూడా మీరు చూసినట్లయితే మహిళలు చాలా ప్రధాన పాత్ర వహించారు. అంటే సమాజంలో ట్రాన్స్ఫర్మేషన్ కావాలి అని ఒక సామాజిక ఉద్యమాన్ని మనం నిర్మించినప్పుడు అది కేవలము ఇక్కడ చూస్తున్నాం పురుషులొక్కలు ఉంటేనే ఆ ఆ ఉద్యమం ముందుకు వెళ్ళదు. జనాభాలో సగభాగంగా ఉన్నటువంటి స్త్రీలు ఎప్పుడైతే ఆ ఉద్యమంలో పాత్రధారులు అవుతారో, సమాన భాగస్వాములుగా ఉంటారో, అప్పుడే ఆ ఉద్యమం ఆ ఉద్యమం మనకి ముందుకు వెళ్తుంది. ఈ రోజు మనం అనుభవిస్తున్నటువంటి హక్కులన్నీ కూడా అనేక మంది మన forefathers and foremothers వాళ్ళు ఎన్నో పోరాటాలు చేశారు రోడ్డు మీద నడవడానికి. అన్టచబిలిటీలో కూడా మనకు తేడాలు ఉన్నాయి. అన్టచబిలిటీ, అన్అప్రోచ్ అప్రోచ్ అవ్వకూడదు, చూడకూడదు, రకరకాల ఇందులో కూడా మళ్ళీ అసమానత. ఇన్ని రకాల అసమానతల్ని ఎదుర్కొని ఈ రోజు ఇంత దర్జాగా ఇంత చక్కగా కూర్చొని మనం మాట్లాడుకున్నామనంటే ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేస్తే మనకి ఈ రోజు ఈ హక్కులన్నీ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనము ఈ సమాచారాన్ని సమాజంలో అందరికీ తెలియచేయాలి. అండ్ ఎస్పెషల్లీ స్త్రీలను మనం ఇప్పుడు చూస్తూ ఉంటాం, ఒక మీటింగ్ జరుగుతుంది ఏదైనా అంటే అదేదో ఆ కేవలము ఫ్యామిలీలో ఉన్నటువంటి మెన్కే, పురుషులకు సంబంధించింది. ఎక్కడికి వెళ్ళారు అని అంటే ఆయన మీటింగ్కి వెళ్ళారు అని అంటారు. సో మనము ఇక్కడ అణిచివేత అని అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి డిఫరెంట్ పితృస్వామ్యం, పితృస్వామ్యంలో మనకి లేయర్స్ ఆఫ్ పాట్రియార్కీ అన్నది మనం చూస్తూ ఉంటాము. ఆ లేయర్స్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాము, ఒక పక్కన వేరే కులానికి చెందిన వాళ్ళు, సమాజంలో ఉన్నటువంటి socially and educationally backward classes అందరినీ కూడా వీళ్ళు అనేకమైనటువంటి అన్యాయాలకి గురి చేస్తున్నారు అని ఒక పక్కన మాట్లాడుతూ ఉన్నాము. మరి ఇక్కడికి వచ్చినప్పటికీ ఇదే కుటుంబాల్లో పురుషులు స్త్రీల మీద మళ్ళీ పెత్తనాన్ని చలాయించడము మనం చూస్తున్నాము. సో మొట్టమొదటిగా ఈ ఆలోచనల్లో నుంచి మనము ఇటువంటి ఏ ఐడియాలజీని మనం ఫాలో అవుతున్నామో దాంట్లో నుంచి బయటకు రావాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. మన కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలను ముందుగా ఎడ్యుకేట్ చేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. సో మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సామాజిక ఉద్యమం గురించి మాట్లాడేటప్పుడు అందరూ రావాలి, అందరూ రావాలి అని మనం పిలుస్తా ఉంటాం. ఆ అందరూ ఎక్కడి నుంచో రారు. ఆ అందరూ మొట్టమొదట మన కుటుంబంలో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా, తల్లి, తల్లి, భార్య, పిల్లలు అందరినీ కూడా మనం తీసుకొని వచ్చినప్పుడే మనము ఈ రోజు అంటున్నటువంటి ఒక సామాజిక అసలైన సామాజిక ఉద్యమాన్ని మనము తయారు చేయగలుగుతాము. Babasaheb ambedkar కలగన్నటువంటి ఆ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం పునాదులుగా వేసినటువంటి ఆ నిజమైన డెమోక్రటిక్ సొసైటీని మనము ఏర్పాటు చేయగలుగుతాం. అందుకే యూనిటీ అనేది ఈ రోజు మనకు చాలా ముఖ్యం. Babasaheb ambedkar అదే చెప్తారు, ఆ difficulty is not with the ultimate, ఆ difficulty is with the beginning. Our difficulty is how to make the heterogeneous masses of this country come together and move ahead as a single unit. వేలాది కులాలుగా విభజించబడినటువంటి భారతదేశంలోని ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ఒకటే తాటి మీద నడిచినట్లయితేనే మనము భారతదేశంలో ఒక నిజమైనటువంటి ప్రజాస్వామ్య సమాజాన్ని ఏర్పాటు చేయగలమని చెప్పారు. అదే భారత రాజ్యాంగం యొక్క ఆ లక్ష్యం. ఆ లక్ష్యాన్ని కనుక మనం చేరుకోవాలి అని అంటే unity is of utmost importance. అది ఐక్యత అన్నది. ఈ రోజు ఈ అసమాన వ్యవస్థ వలన ఎవరైతే బెనిఫిషరీగా ఉన్నారో, ఇటువంటి ఐడియాలజీలో ఎవరైతే లాభపడుతున్నారో వాళ్ళు సమాజంలో మార్పు చేయడానికి ప్రయత్నం చేయరు. సమాజంలో ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో, ఈ వ్యవస్థలో ఎవరైతే బాధితులు ఉన్నారో, ఈ బాధితులందరూ కూడా కలిసికట్టుగా దగ్గరికి వచ్చిన రోజున మనం అనుకున్నటువంటి, అంటే భారతదేశంలో ఒక బాబాసాహెబ్ ఆశించినటువంటి ఒక కులరహిత సమాజాన్ని మనము ఏర్పాటు చేయగలుగుతాము. బాబాసాహెబ్ ఆశించినటువంటి విధంగా మనము ఈ రోజు ఇక్కడ మంచి స్టాచ్యూ పెట్టుకున్నాం. నిజంగా ఇప్పుడు ఇలాంటి డేస్ ఎక్కడ నేను చూడలేదు. ఎందుకంటే మనకి విగ్రహం ఇక్కడ ఇటుపక్క ఎక్కడో ఓపెన్ అన్వీల్ చేసిన తర్వాత ఇక్కడ వెనకాతల ఉంటది విగ్రహం, ఇక్కడ కూర్చొని ఇక్కడ నిలబడి మాట్లాడుతూ ఉంటాము. గ్రేట్. ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే Babasaheb ambedkar అక్కడ కనపడుతూ ఉన్నారు. అంత you know towering personality. ఆయన మాట్లాడిన విషయం లేదు, మనమేమి కొత్తగా రీసెర్చ్ చేసి ఏమీ కనుక్కోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. బాబాసాహెబ్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రంగాలకి సంబంధించినటువంటి అన్ని రంగాలకి సంబంధించినటువంటి సమస్యల మీద క్షుణ్ణంగా రీసెర్చ్ చేసి అన్ని ఎటువంటి సమస్య ఈ రోజు మనము రెండు వేల ఇరవై నాలుగులో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏ విధంగా ఉంటాయో Babasaheb ambedkar ఆ రోజే ఆయన గ్రహించారు. అందుకే మనందరినీ కూడా Babasaheb ambedkar హెచ్చరించారు, మీరు ఇదే రకంగా కనుక ఉన్నట్లయితే తిరిగి మనుస్మృతి రాజులోకి వెళ్ళిపోతాము అని. ఆ హెచ్చరిక Babasaheb ambedkar చేశారు అంటే ఆయన మేధస్సును ఒకసారి అర్థం చేసుకోండి. ఆయన Ambedkar పిల్లలుగా ఇప్పుడు పాటలు పాడుతూ చెప్పాము, నీ రక్తమే మా రక్తము అని చెప్తా ఉన్నాము. అవన్నీ మనము కేవలము పాటలకు మాత్రము లిమిట్ అయిపోకుండా దాన్ని కార్యాచరణలో పెట్టాలి, అటువంటి సామాజిక ఉద్యమాన్ని నిర్మించాలి అని చెప్పి సమయము ఆ, చాలా ఎక్కువ అయిపోయింది. నాలుగు మొదలు అంటే చాలా బాగుండేది. Anyway, such a wonderful program. Babasaheb Ambedkar వారసులుగా ఈ దేశానికి ఒక దశ దిశ నిర్దేశించే రకంగా మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని, అటువంటి సామాజిక ఉద్యమంలో పాత్రధారులు కావాలని ఆశిస్తూ. ఈ